శబరిమల పర్వతం మీద సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెలిగే మకర జ్యోతి అసలు రహస్యం మీకు తెలుసా? పూర్వం త్రిలోకాలకి బాధను కలిగించిన మహిషి అనే రాక్షసిని సంహరించడానికి దేవతలందరూ కలిసి ఒక దివ్య బిడ్డని సృష్టించారు. అతనే అయ్యప్ప స్వామి. ఒకరోజు రాజు అయిన రాజశేఖరుడు అడవిలో ఉన్న ఆ బిడ్డను చూశాడు. ఆ బిడ్డ మెడలో మణి ఉండడంతో అతనికి మణికంఠుడు అని పేరు పెట్టి పెంచాడు. అయ్యప్ప స్వామి పెద్దవాడయ్యాక మహిషిని జయించాడు. దీంతో లోకానికంతటికీ శాంతి వచ్చింది. అప్పుడు అయ్యప్ప స్వామి తండ్రితో, నేను శబరిమల అరణ్య పర్వతంలో తపస్సు చేస్తాను, అక్కడ నన్ను దర్శించుకున్న భక్తులకి మోక్షం ప్రసాదిస్తానని చెప్పాడు. అలా అయ్యప్ప స్వామి శబరిమలలో స్థిరమయ్యాడు. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున దేవతలందరూ అయ్యప్ప స్వామిని దర్శించడానికి భూమి మీదకి వస్తారని నమ్మకం. ఆ రోజునే మనకి పర్వతం మీద దివ్యమైన వెలుగు కనిపిస్తుంది. ఆ వెలుగునే మనం మకర జ్యోతిగా పిలుస్తాము. మకర జ్యోతి వెలిగే సమయంలో మనకి ఆకాశంలో మకర నక్షత్రం కూడా కనిపిస్తుంది. ఆ రోజు మకర జ్యోతిని దర్శిస్తే అది అయ్యప్ప స్వామి భక్తులకు ఆశీర్వాదం ఇచ్చినట్టుగా భావిస్తారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.